హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
హాయ్ అండి, ఇక్కడ మనం వైజాగ్లో మన విశాఖ ఉత్సవాల్లో ఉన్నాం. మన వైజాగ్లో 2026 విశాఖ ఉత్సవాలు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. మేము ఇక్కడే వైజాగ్లో ఉంటున్నాం. ఇక్కడ చాలామంది వచ్చారు. పండగ తర్వాత ఇక్కడ పండగ వాతావరణం మళ్ళీ నెలకొలింది. మన ప్రభుత్వం కూడా ఇలాంటివి ఇంకా ఎన్నో మంచి మంచివి చేయాలని అనుకుంటూ, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి ఉత్సవాలు ఇంకెన్నో మరెన్నో చేయాలని అనుకుంటున్నాం. చాలా బాగుందండి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ మన గవర్నమెంట్ చాలా బాగా బాగా పెట్టారు. ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలని అనుకుంటున్నాం.
ఉత్సవాల్లో మీరు అంటే మీకు బాగా నచ్చిన, వైజాగ్లో మీకు నచ్చిన ప్లేస్ ఏంటి? ఇంకా విశాఖ ఉత్సవాల్లో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
మనకి ఇక్కడ వైజాగ్లో అంటే మెయిన్ మనకి బీచ్. ఇక్కడ బీచ్ రోడ్డు ఇదంతా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. నాకు నచ్చిన ప్లేస్ అయితే ఆర్కే బీచ్.
వైజాగ్ విశాఖ ఉత్సవాల సందర్భంగా మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఒక మెసేజ్ లాంటిది ఏమైనా, అంటే వచ్చిన పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి అలాంటి సమయంలో.
అంటే మనకి ఇక్కడ మన గవర్నమెంట్ చాలానే డిపార్ట్మెంట్ అందరినీ బాగా చాలా బాగా పెట్టారు. వాళ్ళు కూడా చాలా బాగానే అంటే తొందరగా రియాక్ట్ అవుతున్నారు ఏం జరిగినా ఏం చేసినా సరే. పిల్లల్ని కూడా బాగానే ఉంది ప్రజెంట్. మరి ఇంకా 1 వీక్ అవుతుంది కదా సార్, అది చూడాలి.